ఈరోజు సామాన్ కడిగేసి బట్టలు కూడా ఉతికేసాను. ఇక్కడ పక్కన చెట్లు కోయించుకుంటున్నారు, అదే శబ్దం బాగా. అక్కడ చెట్లుని కోయించుకుంటున్నారు, ఆ శబ్దం దాందే. పొయ్యి అంటించి పొయ్యి మీదేమో ఒక గ్లాసులో గుడ్లు పెట్టా. అది పాస్తా ఎప్పుడుదో ఇంట్లో కొంచెం ఉండిపోయింది. పాస్తాలో కొంచెం పాస్తాని శుభ్రంగా కడిగేసి కొంచెం నీళ్లు పోసి పెట్టా. ఒక గ్లాసులోనేమో 2 గుడ్లు పెట్టా కూర కోసం. ఇదేమో బియ్యం కడిగి పెట్టా అన్నానికి. గుడ్లు ఉడికాక కొంచెం కొబ్బరిను ఉల్లిపాయ ముక్కలు వేసి ఫ్రై చేస్తా ఉడికిన గుడ్లతో. కొంచెం చారు ఉన్నాయి. ఈ పూటకైతే మాకు గుడ్లు కూరను చారు, రాత్రికి పాస్తా చేస్తాను డిన్నర్కి. ఈ పొట్లకాయ చూసారా కాస్త పెరిగింది ఇక్కడది పొయ్యి పక్కది. ఎండకు చూడండి ఎలా వడిలిపోయినాయి ఆకులు, పొట్ల ఆకులు. ప్రస్తుతం కాయలు ఏమి లేవు, అన్నీ కోసేసాను. మళ్ళా పిందెలు పడితేనే ఎక్కడన్నా ఇలా పిందెలు ఉన్నాయి. తయారైన కాయలు అయితే కోసేసా. జామ చెట్టున కాయలు బాగా ఉడతలు రాలిపేస్తున్నాయి. మాకు చాలా ఉడతలు ఉంటాయి. ఇగో ఇలా రాలగొడుతున్నాయి. ఇలా రాలుతున్నాయి అంటే ఖచ్చితంగా కాయలు తయారైనవి ఎక్కడో సాట ఉంటాయి అని ఎతుకుతున్నాను నేను చెట్టుని. జామకాయలు కనుక కాస్తుంటే చక్క రోజు దేవుడికి జామ పండు పెట్టుకోవచ్చు. కోసేసి డబ్బాలో పెట్టి మూత పెట్టుకుంటే చక్కటి రంగు వస్తుంది కాయ. కాయలు పెద్ద సైజు అవ్వలేదు, అయినా అప్పుడే కోసేస్తున్నాయి. ఇప్పుడు ఈ కాయ అయితే పండుతుంది కోసుకుంటే.
ఇప్పుడే మొదలు ఇవి. రోజు ఎతుక్కుంటా ఉంటే ఎక్కడో సాట దొరుకుతూ ఉంటాయి కాయలు. నేను ఇంకా చాలా రోజులు పడతాయేమో ఇవి పండటానికి అనుకున్నాను, కానీ నిన్న కూడా 2 కాయలు కోసా. ఇవి పండుతాయి. ఇవి ఇలా ఉన్న కాయలు చట్నీ ఉంచేసి పండా కోసుకోవచ్చు, కానీ మరి ఉడతలేమి ఉంచట్లేదు. నేనేం దేవుడికి పెట్టుకోవడానికి ఉంటాయి కదా అని కోస్తున్నా. అవి కూడా తినాలి కదా, ఉడతలు కూడా చాలా ఉన్నాయిలే కాయలు అయితే. వాటికి సరిపోతాయి, మాకు సరిపోతాయి. ఇంత మటుకు డబ్బాలో పెట్టి మూత పెడతా. కలుపు మందు కొట్టించాక ఇలా మొత్తం ఎండిపోయినాయి చెట్లు. ఈ మొక్కలు మటుకు పోలేదు. ఏంటో ఎర్రటి పిలకాకు కూడా వచ్చినాయి, భలే అందంగా ఉన్నాయి ఆకులు. ఏం చెట్లో మరి ఇవి? ఇవి కలుపు మందు కొట్టాక వచ్చిన పిలక ఆకులు ఇవి. ఇక్కడ ఒక పొట్లకాయ ఉందని చూడటానికి వచ్చా. ఇది కొంచెం పొడవిత్తనం. వర్షాలు పడటం, దొడ్లో నీళ్ళు నిలబడటం అన్నీ అయిపోయి ఇట నేల బీట్లో వచ్చేస్తుంది అప్పుడే. మా తులసమ్మలు ఎండకి ఎలా తట్టుకుంటున్నాయో ఏంటో.
ఇంకా తయారైన కాయలు అయితే కనపడట్లేదు. ఇందులో ఒకటి ఉంది, లేతది పొట్లకాయ. కాశ్మీర్ బంతి ఒక మొగ్గ వచ్చింది. మామిడి అల్లం ఆకులు ఆకు కోసుకుని అన్నం తినేలాగా ఉన్నాయి కదా సైజు. మనీ ప్లాంట్ చూడండి ఎంత పెద్దవైనాయో. అసలు ఇది కూడా కోసుకుని అన్నం పెట్టుకు తినొచ్చు అనుకుంటా ఈ ఆకుల్లో. పాస్తా ఉడికిపోయింది కానీ అన్నమును ఇంకా గుడ్లు ఉడకాలి. అందుకని నేను ఈ పాస్తాను తీసేసి మామూలుగా నీళ్లు పోసి రెండు ఇంకొంచెం సేపు ఉంచుతాను. పాస్తాని ఇలా గిన్నెలోకి వేసేసుకుని మళ్ళీ కొంచెం నీళ్ళు పోసి బియ్యమును గుడ్లు పెట్టేసా. కొంచెం సేపు ఉడకనిస్తాను. తిప్పితీగాకు నేను రోజు ఏదో ఒక టైంలో తింటున్నా. పొద్దున్నే పరకడుపుని తింటే మంచిది కానీ నాకు అంత గుర్తే ఉండట్లేదు. అందుకే ఎప్పుడు గుర్తొస్తే అప్పుడు తింటున్నా, ఎంతో కొంత బెనిఫిట్ ఉంటుందిలే అని. అన్నీ చీడపట్టినాయి ఏంటోను. ఇదేమో అన్ని రోగాలని తగ్గిస్తుందంట, మరి దీనికి కూడా చీడపట్టింది. ఒక చిన్న ఆకు ఇది కూడా బాగోలా. ఒక మంచి ఆకు తీసుకుంటా, ఇది కొంచెం మెరుగ్గా ఉంది, ఇది తీసుకుంటా. కడిగేసేసి ఒక వామాకును ఒక తులసి ఆకు పెట్టుకుని తినేస్తా. అప్పుడు 11 అవుతుంది టైము, ఇంకో గంట ఉంది కదా భోజనం చేయటానికి కదా. తులసి, వామాకు, తిప్పతీగాకు ఇవన్నీ శుభ్రం కడిగేసి బుగ్గన పెట్టుకుంటా. ఈరోజు కల్లుప్పు తీసుకున్నాం. ఇది మరకం, ఈ మరకంతో మరకం తీసుకున్నాం, 60 రూపాయలు మరకం. మొత్తం 2 డిప్పల్లో పోసి ఎండబెట్టా.
నిన్న ఇలా చెట్లెంబడి తిరుగుతూ ఉంటే మెడ మీద గొంగళ పురుగు ఎక్కి దాని ఇష్టానికి పాకేసింది. బాగా దద్దర వచ్చేసింది చర్మం అంతా. అయితే నేను కొబ్బరి నూనెలో తులసాకులు వేసి కాసి ఉంచుకున్నా కదా ఆయిలు రుద్దాను కాస్త, ఊరికే తగ్గిపోయింది. అసలు ఈ పూటకైతే అసలు ఆనమాలు కూడా లేదు. తెపాళాన్ని పొయ్యి మీద నుంచి తెచ్చేసి ఇంట్లో పెట్టేసా. ఈ గుడ్లు తీసి కూరలో వేద్దాంలే అని. కాలుతున్నాయి, కొంచెం సన్నీళ్ళలో వేసి తోలు తీసేసి ఉల్లిపాయ వేయించి అందులో వేస్తాను. అన్నం చూడండి చక్కగా మగ్గింది. ఆవిరికి కనిపించట్లా బాగా. ఇది తెపాళాలోనే ఉంచుతా, తినే వరకు వేడిగా ఉంటుంది.
మా కాకులకి అన్నం పెడితే చిన్నపిల్లల్లాగా అవి ఇష్టం వచ్చినట్టు తిని కింద మీద చేస్తాయి. ఈ కింద పడిన మెతుకులన్నీ ఇలా పొలం పిచ్చుకలు వచ్చి తింటున్నాయి. చూడండి ఎన్ని వచ్చినాయో. పైనేమో కాకులు తినేది లేక ఉడతొచ్చి తింటుంది అన్నం. ఈరోజు 2 మరకాల మినుములు ఉంటే తిరగట్లో ఇసిరాను. ఈ తిరగలి బాగా పాతకాలం నాటిది, చాలా బరువు ఉంటుంది.